కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక్కసారి ప్రజల వద్దకు వెళ్ళి ఈనాటి ఉన్న రాష్ట్ర పరిస్థితులు, స్థితిగతులు, ఆర్థిక లోటు, ప్రజలకి ఇచ్చిన మాటకి కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో ఏ ఏ పనులు చేయగలిగాం, చేయాల్సినవి ఏంటి, భవిష్యత్ రోజుల్లో ఇంకా మీరిచ్చే సూచనలు సలహాలతో ఒక ప్రణాళికతో ముందుకెళ్దామని, అదే దశగా మన రాష్ట్రంలో ఎన్నడూ జరగని ఒక విపత్తు, కృష్ణా గుంటూరు పరిసర ప్రాంతాల్లో వరద విపత్తు, 10 రోజులు మన కూటమి ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల వయసులో ఆయన వయసును కూడా లెక్క చేయకుండా బాధ్యతగా అధికారులతో అందరూ కలిసికట్టుగా 10 రోజుల వరదల్లో వరద ఏర్పడిన వెంటనే బయటకు వచ్చి ఏ దశగా అక్కడ ప్రజలను కాపాడి వాళ్ళ ప్రాణాలను కాపాడి వాళ్ళకి కావలసిన మౌలిక వసతులు, భోజన సదుపాయాలు, వైద్య సదుపాయాలు, మంచినీళ్ల సదుపాయాలు ఒడ్డులకి చేర్చి ప్రజల ప్రాణాలు ఏ దశగా కాపాడారో వీటన్నిటినీ కూడా మనము ఈ సమావేశంలో ఒక 10 నిమిషాలు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి ఈనాడు మనం ఇవి ఏర్పాటు చేసుకుంటూ, అందులో భాగంగానే మరి ఎన్నికల తర్వాత మన పార్లమెంటు సభ్యులు, పెద్దలు, యువకులు, విద్యావంతులు, బుద్ధివంతులు, మృదు స్వభావి, పిలిస్తే పలికే మన అందరిలో ఒకరు మన పెద్ద.